ఈ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్, సివిల్ సర్వీసెస్ కోచింగ్లో మెయిన్గా ప్రిపరేషన్లో స్టార్టింగ్ స్టేజెస్లో చాలా టెన్షన్ ఉంటుంది. ఎట్లా అంటే ఏం బుక్స్ చదవాలి, అసలు ఏం చదవాలి, ఏం చదవకూడదు. తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, ఇలా చదవాలి, అలా చదవాలి. ఈ టెన్షన్తో సగం టైం వేస్ట్ అయిపోద్ది. అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం చదవాలి. పద్ధతి ప్రకారం చదవాలి అంటే ఏంటి? మొదటిది, ఏ సబ్జెక్ట్ అయితే తీసుకున్నారో, ఏ సబ్జెక్ట్ అయితే మీరు స్టార్ట్ చేశారో ఆ సబ్జెక్టు రోజు ఒక పోర్షన్, రోజు ఒక టాపిక్ ఖచ్చితంగా చదవాలి. దీనిలో కన్సిస్టెన్సీ చాలా అవసరం. ఆపకుండా రోజుకి 7-8 గంటలు చదవాలి. అంటే 4 గంటలు పొద్దున, 4 గంటలు సాయంత్రం చదవచ్చు, కానీ చదువుతూ ఉండాలి. అలా చదవకపోతే భయం వేస్తుంది. చదువుతుంటే ఏ రోజుకైనా ముందుకెళ్ళిపోద్ది అనమాట. ఇంకోటి, సివిల్ సర్వీసెస్లో పాస్ అవ్వాలంటే చాలా తెలివి అవసరం, చాలా ఇంటెలిజెన్స్ అవసరం అనుకుంటారు. అంత అసలు అవసరం లేదు. నార్మల్ స్టూడెంట్స్ సివిల్స్ పాస్ అవుతారు, నార్మల్గా చదివితేనే పాస్ అవుతారు. ఎక్స్ట్రాడినరీ తెలివితేటలు. ఇంకొకటి, టీచర్ చెప్పేటప్పుడు మాకు రాదనో, పక్క స్టూడెంట్ ఆన్సర్ చెప్పేశారనుకోండి, పక్క స్టూడెంట్ ఆన్సర్ చెప్పారు, అది మాకు రాదు, మనకి వాళ్ళకి వచ్చేసు, ఈ టెన్షన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. విషయం ఏంటంటే, INDIA కు ఒక కాన్స్టిట్యూషన్ ఉందని, లేదా INDIA లో నేషనల్ యాంథమ్ ఎవరు రాస్తారు జనగణమన అని కానీ, లేకపోతే ప్రియాంబుల్ మీకు వచ్చేసే ప్రియాంబులు అది చెప్పలేని వాళ్ళు, ఇట్లా చాలామంది సివిల్స్ పాస్ అవుతారు. చాలామంది సివిల్స్ పాస్ అవుతారు. ఓకే, మీరు సివిల్స్ గురించి ఏదో పెద్ద భూతం అని మాత్రం భయపడద్దు. సివిల్సే కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మనిషికి మించింది కాదు exam. No exam is above human being. మనిషికి మించింది కాదు. ఆ ఎగ్జామ్ రాసేవాళ్ళు కూడా కేవలం మనలాంటి వాళ్ళే. షూర్లీ ఆ ఎగ్జామ్ రాసేవాళ్ళు మనలాంటి వాళ్ళే. చెప్పిన, నేను ఎగ్జామ్ రాసా 2 years ముందు, నేను 2004లో ఎగ్జామ్ రాసాను. 2002 వరకు నాకు అసలు సున్నా చదువు, చదివే రాదు, చదువు అసలు రాదు. నేను ఎంత భయపడేదాన్ని అంటే, నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, తను సునీల్ కుమార్ నాయక్. ఏ టెస్ట్ రాసినా తను టాప్లో ఉండేవాడు, నేను లాస్ట్లో ఉండేదాన్ని. ఓకే, భయం వేస్తూనే ఉండేది, కానీ స్టిల్ నేను వదలకుండా చదివాను. The only secret is, ఎంత భయం వేసినా, ఏది చేసినా, ఎక్కడ పోయినా మనం వదలకుండా చదువుతూనే ఉండాలి. Continuous preparation is very very important. భయపడితే ఏమవుద్దంటే, 4 రోజులు ఆపేస్తాం, 5 రోజులు ఆపేస్తాం, 10 రోజులు ఆపేస్తాం. దానివల్ల మనం వెనక్కి వెళ్ళిపోతాం. కొంచెం జాగ్రత్త చదివితే సక్సెస్ మన చేతిలో ఉంటుంది. అది కాకుండా భయపడ్డారంటే మాత్రం చాలా దూరం వెళ్ళిపోద్ది. అండ్ సివిల్ సర్వీసెస్లో ఏంటంటే, తక్కువ చదివినా రోజు చదవాలి.
ఒక 2 రోజులు తక్కువ చదివినా చదవాలి. చదవకుండా భయపడుతూ కూర్చుంటే ఒక 20 రోజులు వెనక్కి వెళ్ళిపోతాం. ఇది అసలు కష్టమైన పరీక్ష అయితే కాదు. పాస్ అయిన వాళ్ళు ఇది ఎప్పుడు కష్టం అని చెప్పలే, కానీ దీనికి ఓపిక కావాలి. చాలా ఒడిదుడుకులు వస్తాయి. మనిషిని పూర్తిగా మార్చేసి, మన మనిషిని పూర్తిగా మార్చేసి ఎగ్జామ్ రిజల్ట్స్ ఇస్తుంది. This exam actually literally transforms the human being. కంప్లీట్గా మనిషిని మార్చుద్ది. మీ ఇప్పుడున్నారు కదా మీరు, ఎగ్జామ్ రాసి పాస్ అయ్యేసరికి ఇలా ఉండరు, ఇంకా చాలా డిఫరెంట్ పర్సన్ వ్యక్తి అవుతారనమాట. పాస్ అయిన తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఇంకా పెద్ద డిఫరెంట్ వ్యక్తి అవుతారు. అది డిఫరెంట్ విషయం, అది వేరే విషయం అనమాట. కాకపోతే ఎగ్జామ్ చాలా మార్చుద్ది. దానికి ఓపిక. వచ్చిన వారం రోజులకే, ఎగ్జామ్ ప్రిపరేషన్ వారం రోజులకే నాకేం రావట్లేదు, నేనేం చేయాలి, అందరికి వచ్చేస్తుంది, వెళ్ళిపోదాం, ఎగ్జామ్ నుంచి పారిపోదాం, అలా ఆలోచించకండి. ఇంకొకటి, మ్యామే పాస్ అయిందంటే, ఈ నేనే పాస్ అయ్యానంటే మీరు ఎవరైనా పాస్ అవ్వచ్చు. నేను పాస్ అయితే మీరు ఎవరైనా పాస్ అవ్వచ్చు. అంత ఎగ్జామ్ ఇది. దీనికి నాకున్న ఒకే ఒక క్వాలిటీ ఓపిక. నాకు తెలివితేటలేవు, only hard working, zero intelligent. నాకు తెలిస్తే మీ అందరికంటే తక్కువ ఇంటెలిజెంట్ నేనే. ఇప్పుడు ఎక్కువ ఉండొచ్చు చదివి చదివి తెలుసా. Luck favours to those who work hard. Luck favours to those who work hard అంటే ఎవరైతే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి లక్ చాలా ఫేవర్ అవుతుంది, చాలా చాలా ఫేవర్ అవుతుంది. నాకు ఒక చెల్లి ఉండేది, తను బాగా చదివిద్ది, సూపర్. నేనేమో చాలా ముద్దనమాట. అయితే మా మమ్మీ కూడా అనేది, అసలు ఈ అమ్మాయి బాగుపడుద్ది ఎప్పుడైనా, అసలు ఎప్పుడైనా ఒక చదువు వచ్చిందా, డిగ్రీలో ఫెయిల్, BA political science. రేపు నుంచి నా దగ్గర పొలిటికల్ సైన్స్ ఎవరైనా మీరు, okay, BA political science fail. ఇలా నా చరిత్ర తీస్తే చాలా ఉన్నాయి. నాకు మొన్నటిదాకా నా ప్రోగ్రెస్ కార్డ్ సీక్రెట్ దాచిపెట్టుకున్నాను అనమాట. 7th class progress reports ఉంటాయే, అవి చాలాసార్లు సీక్రెట్ సీక్రెట్ దాచిపెట్టుకున్నాను. సో అవి చూస్తే మీ గుండె పగిలిపోద్ది, మా మ్యామ్ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అనేవన్నీ. సో ఇలాంటి స్టోరీ నుంచి నా only hard work changed my life. కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉండాలి, కష్టం వచ్చినా తట్టుకునే మనస్తత్వం ఉండాలి. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అసలు ఉండకూడదు. నాకు కూడా ఉండేది. CIVILS పాస్ అయ్యేదాకా నాకేం తెలీదు, I don't know anything, అందరికీ నాకంటే ఎక్కువ తెలుసు, they are all really great, I'm very very inferior అనే ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైతే CIVILS పాస్ అయ్యానో నాకు కొంచెం తెలుసు అనే ధైర్యం వచ్చింది. నాకు కొంచెం తెలుసు, కొంచెం బెటర్గా తెలుసు అని చాలా ధైర్యం వచ్చిందనమాట. సో మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, don't underestimate yourself. And to pass civils you need not be really intelligent or you need not be really great. And civils pass అయితే గొప్ప అనేది ఏం కాదు. You need not be real intelligent, you need not be really great. మీరు అసలు అంత ఇంటెలిజెంట్ అక్కర్లేదు, మీరు గొప్ప కూడా అయ్యిండి అక్కర్లేదు. కష్టపడి ఓపిక ఉంటే చాలు, ఓపిక ఉంటే చాలు. ఇన్ కేస్ 99% CIVILS పాస్ అవుతారు. ఇన్ కేస్ ఏమైనా అయిందా లైఫ్లో అంతకంటే పెద్ద రేంజ్లో సెటిల్ అవుతారు.
నాకున్న మొత్తం ఎక్స్పీరియన్స్లో సివిల్స్ని నమ్ముకుని జీవితం అన్యాయం అయిపోయిన వాళ్ళు ఒక్కడు కూడా నేను చూడలే. నిజంగా చదివిన వాళ్ళు, నిజంగా ప్రిపేర్ అయిన వాళ్ళు. ప్రిపేర్ కాకపోయి ఏదో అల్లా టప్పా చదివాం, ఒక గంట పడుకున్నాం, ఒక గంట చదివాం, 4 గంటలు పడుకున్నాం, ఆ టైప్లో ఉంటే కష్టం. కాకుండా ప్రాపర్గా చదివితే ఎవరైనా రాక్ చేస్తారు ఈ ఎగ్జామ్, ఎవరైనా పాస్ అవుతారు. ఓకే, అండ్ ఖచ్చితంగా మీరందరూ గ్రేట్ అవుతారు. నేను చెప్పిన లాగ్ బుక్ పెట్టాను కదా, చెప్పాను కదా, ప్రతి 5-6 అవర్స్కి ఒకసారి ఒక బుక్ పెట్టుకోండి. ఒక లాగ్ బుక్ అని చెప్పి ఒక బుక్ పెట్టుకోండి. 5-6 గంటలకు ఒకసారి రాసుకుంటూ ఉండండి, రాసుకుంటూ ఉండండి. ఏం చేస్తాం 5 అవర్స్కి ఒకసారి మీరు దాన్ని ఎన్షూర్ చేయండి. పక్క వాళ్ళని చూసి పోటీ పడద్దు. వాళ్ళు అలా చదివేశారు, వీళ్ళు అలా చదివేశారు, మా రూమ్మేట్ ఇలా చదివేస్తుంది, ఈ పక్కన పెట్టి ఆన్సర్ టు your self, మీకు మీరు సమాధానం చెప్పుకోండి. ప్రతిరోజు మీరు జస్టిస్ చేస్తున్నారా, ప్రతిరోజు మీరు ఆ టైం జస్టిఫై చేస్తున్నారా, అది చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. మీకు 2 అంశాలు చెప్తాను ఇక్కడ. ఢిల్లీలో ఒక అబ్బాయి ఉన్నాడు. ఓన్లీ రొట్టెలు ఉంటాయి కదా, రొట్టెలు జేబులో పెట్టుకుని కూర్చొని చదువుతూ ఉంటాడు. మెట్ల మీద కూర్చుని రొట్టెలు జేబులో పెట్టుకుంటాడు. ఆ అబ్బాయి పర్పస్ ఏంటంటే సివిల్స్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, ఓన్లీ సివిల్స్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, వేరే పర్పస్ లేదు అబ్బాయి లైఫ్లో. పగలు రాత్రి చదువుతాడు, టెన్షన్ పడినా టెన్షన్ వచ్చినా రాకపోయినా, టెన్షన్ వస్తే ఇంకా ఎక్కువ చదువుతాడు. అబ్బాయికి ఫైనల్గా 5th rank వచ్చింది, యూపీ అబ్బాయి. నా ఇయర్లో 2004 2005లో 5th rank వచ్చిందనమాట, మనీష్ కుమార్ అగర్వాల్ అని చెప్పి. He got 5th rank, మీరు అసలు ఊహించరు. అండ్ ఈరా సింగల్ ఉంది, ఫస్ట్ ర్యాంకర్, ఇన్నారా పేరు? తను చాలా సన్నగా ఉంటుంది. ఎంత సన్నగా ఉంటుందంటే మన 2 ఏళ్ళు తన చెయ్యి అంత సన్నగా ఉంటుంది. కానీ రోజుకి 20 గంటలు పనిచేస్తుంది. అసలు అమ్మాయిని ఊహించరు మీరు, చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, పని మాత్రం ఎట్లా చేస్తారు సార్, చేస్తూనే ఉంటుంది. నేను ఒక అమ్మాయిని చూసాక ఒకటే అనిపించింది, ఆ అమ్మాయి గ్యారంటీ సక్సెస్ వచ్చింది. సక్సెస్ ఎట్లా వచ్చింది అంటే చాలా పెద్ద సక్సెస్ అని. Not because she intelligent, but because she hard working. చాలా చాలా హార్డ్ వర్కింగ్. చూడంగానే తెలిసిపోద్ది, you will really understand, definitely hard work pays అని. అది టీచర్కి కూడా తెలిసిపోద్ది, ఇంటెలిజెన్స్ కాదు, వాళ్ళు దానిలో పెట్టే వర్క్ తెలిసిపోద్ది, ఎంత ఎఫర్ట్ పెడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు, రావాలన్న కసి ఎంత ఉంది. అప్పుడు సెకండ్ ఇయర్ కాకపోయినా థర్డ్ ఇయర్ ఖచ్చితంగా పాస్ అవుతారు. అలా కాకుండా చేశారా ఏం చేసినా అది అవ్వదు. మన మనసులోంచి ఆ కసి రావాలి, మనసులో నేను ఎలా అయినా లేవాలి, ఎలా అయినా సాధించాలని కసి ఉండాలి, అప్పుడు సక్సెస్ వస్తుంది.
రియల్గా అప్పుడే success. When you have that instinct in your brain, instinct in your heart that you have to win, you will definitely win. It is not UPSC which is giving success to you. It is not UPSC which is guaranteeing success to you. It is you are making your destiny. Seriously, you are making your destiny. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేనే, మీరు నమ్మరు. It was complete live. Can you anticipate a person who cannot study polity, who topped in political science optional? How can it be possible? It is possible with human effort, because nothing can match with human effort. మనిషి కష్టానికి మించిన వరల్డ్లో ఏది లేదు. దాన్ని నమ్మితే ఎవ్వరు ఆపలేరు. దయచేసి మిగతా ఆలోచనలు, టెన్షన్లు, అసలు వేరే థాట్ పక్కన పెట్టండి. Keep away all the thoughts. Only think about your success. Think about your exam. Beyond that nothing. And whenever you sleep, exam will awake you. Whenever you actually go to tension, exam will ask you to stop all these things and read. You keep working, keep working, but don't stop. ఎప్పుడు స్టాప్ చేసి పక్కన కూర్చొని ఆలోచించొద్దు, పక్కన కూర్చొని ఆలోచించొద్దు. నాకేం తెలుసా, when I open మధ్యాహ్నం ఒక్క నిమిషం భలే చిరాకు అనిపించింది, ఒక సినిమా పాట పెట్టాను, ఒక్క నిమిషం అది మ్యూట్ నొక్కాను. ఎందుకు తెలుసా, ఒకవేళ ఆ పాట ఫుల్గా వింటే నా ఫోకస్ డైవర్ట్ అవుతాను 10 minutes అని. 10 minutes is very costly. 10 minutes is very very costly. నేను ఆ 1 minute పాట వింటే 10 minutes నా బ్రెయిన్ పాడైపోద్ది, నేను ఫోకస్ మర్చిపోయి రిలాక్స్ అయిపోతాను. నేను భయం నాకు. నాకు ఒక టార్గెట్ ఉంది లైఫ్లో, మీకు కూడా ఒక టార్గెట్ ఉంది. ఇప్పుడు your target is to pass civils, I have different target. So ఆ టార్గెట్ కోసం నేను ఇంకేది చేయను, ఓన్లీ చదువుతాను, ఓన్లీ నేను అనుకుని చేస్తూనే ఉంటాను. That's really important. So I think you understood. You keep working. అసలు మనిషి బ్రెయిన్కి అందింది ఏంటో ఏది ఉండదు వరల్డ్లో. Everything you can achieve. Okay.